మలుపు టీవీ సమర్పణ ఎన్డీఏలో టీడీపీ లేని సమయంలో మద్దతుగా నిలిచిన జగన్ ఇప్పుడు మద్దతు ఇస్తారు లేదా అనేది చర్చగా మారింది ఈ సమయంలోనే చంద్రబాబు అలర్ట్ అయ్యారు ఢిల్లీ కేంద్రంగా పావులు కదుపుతున్నారు ఢిల్లీ కేంద్రంగా కేంద్రంలో రాజకీయంగా కొత్త లెక్కలు మొదలయ్యాయి కేంద్రంలో ఎన్డీఏ సంకీర్ణ ప్రభుత్వం కొనసాగుతోంది రాజ్యసభలోనూ ఎన్డీఏకు పూర్తి మెజార్టీ లేదు గత ఐదేళ్ల కాలంలో ఎన్డీఏలో భాగస్వామి కాకపోయినా వైసీపీ పలు సందర్భాల్లో బీజేపీకి మద్దతు ఇచ్చింది ఇప్పుడు ఏపీ నుంచి టీడీపీ జనసేన ఎన్డీఏలో భాగస్వామ్య పక్షాలుగా ఉన్నాయి రాష్ట్రంలో ఈ రెండు పార్టీలు వైసీపీకి రాజకీయ ప్రత్యర్థులు తాజాగా లోక్సభ స్పీకర్ ఎన్నిక సమయంలోనూ వైసీపీ మద్దతు బీజేపీ కోరగానే వైఎస్సార్సీపీ అంగీకరించింది వైసీపీ మద్దతు మూడోసారి కేంద్రంలో అధికారంలోకి వచ్చిన తాము అనేక కీలక నిర్ణయాలు తీసుకోబోతున్నట్లు ప్రధాని మోదీ ఇప్పటికే పలు మార్లు చెప్పుకొచ్చారు కేంద్రం తీసుకునే నిర్ణయాలకు రాజ్యసభలో ఆమోదం పొందాలంటే ఎన్డీఏకు మాజీ మిత్రపక్షాలైన తమిళనాడులోని అన్నాడీఎంకే ఏపీ నుంచి వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ కీలకంగా మారాయి కాగా ఈ రెండు పార్టీల ఎంపీలను అన్నాడీఎంకే నాలుగు వైఎస్సార్ సిపి పదకొండు కలిపిన మొత్తం నోటా ఒకటి కావడంతో బిల్లులు ఆమోదం పొందడానికి మరో పద్మూడు మంది ఎంపీల బలం అవసరం చంద్రబాబు లెక్కలు అయితే ఇప్పుడు జగన్ గతంలో మాదిరిగానే బీజేపీకి మద్దతు ఇస్తారా లేదా అనేది చర్చగా మారింది టీడీపీ మాత్రం బీజేపీ ఇక వైసీపీతో బంధం కొనసాగించకూడదని భావిస్తోంది కాని బీజేపీకి రాజ్యసభలో వైసీపీ మద్దతు అవసరమని లెక్కలు వేస్తోంది ఇటు టీడీపీతో మైత్రి అటు వైసీపీ సంఖ్య బలం అవసరం వేళ బీజేపీ కేంద్ర నిర్ణయం కీలకంగా మారుతోంది తాజాగా అమిత్ షాతో చంద్రబాబు భేటీ సమయంలోనూ రాజకీయ చర్చలు జరిగినట్లు తెలుస్తోంది దీంతో రానున్న రోజుల్లో ఢిల్లీ కేంద్రంగా చోటు చేసుకునే రాజకీయంపై ఉత్కంఠ కొనసాగుతోంది ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షించారు